వెల్కమ్ టు న్యూస్ మల్కాపూర్ పాలక వర్గం ఆధ్వర్యంలో స్వచ్ఛ మల్కాపూర్ ప్రారంభం కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో సర్పంచ్ అనిల్ ఉప సర్పంచ్ ప్రవీణ్ ఆధ్వర్యంలో స్వచ్ఛ మల్కాపూర్ కార్యక్రమాన్ని వార్డు సభ్యులు గ్రామ పెద్దలతో కలిసి ప్రారంభించారు ముఖ్య అతిథిగా యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాపూర్ గ్రామం గత ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి లేకుండా పారిశుద్ధ్యం లోపించిందన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి గ్రామంలో ముందుగా అపరిశుభ్రంగా ఉన్న చెత్తను పిచ్చి మొక్కలను తొలగించి గ్రామాన్ని స్వచ్ఛ మల్కాపూర్ గా తీర్చి ఆదర్శ గ్రామంగా తీరుస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మల్కాపూర్ గ్రామ వార్డు సభ్యులు గ్రామ పెద్దలు యువకులు గ్రామస్తులు పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు આલી હા અલજી અલજી હા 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 నూతనంగా ఎన్నికైనటువంటి మల్కాపూర్ పాలక వర్గం ఒక డిజిషన్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రోగ్రామ్ ఏంటంటే కలుసు మల్కాపూర్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి అంటే రెగ్యులర్గా ఇది జరుగుతుంది ఆరు నెలలకు ఒకసారి సమీక్ష చేసి ఇంకా ఎక్కడైనా అయితే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని రెగ్యులర్గా చేయడం జరుగుతుంది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది ఇది ఎంత ఇంపార్టెన్సో మీ అందరికీ తెలిసిందే మా మేనిఫెస్టోలో కూడా ఇది ప్రధాన అజెండాగా ఉంది మేము ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసి నేటికి వారం రోజులు వచ్చిన సందర్భంగా ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రామ్ ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఎంచుకోవడం జరుగుతుంది ఇది ఈరోజు ఈ కార్యక్రమం పూర్ణ వేణు అన్న గారి చేతుల కూడా ప్రారంభోత్సవం జరిగి ఇది కంటిన్యూస్గా మొత్తం మల్కాపూర్ అంతా క్లీన్ అయ్యేంత వరకు కంటిన్యూయస్ కంటిన్యూస్ ప్రాసెస్గా జరుగుతూనే ఉంటుంది దీనిలో భాగంగానే మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అంటే ఇంతకుముందు కూడా నా పర్సనల్గా నేను ఏం చేస్తున్నా అంటే పంచాయతీ కార్మికులు ఎవరైతే ఉన్నారో సఫాయి కార్మికులు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళం కానీ చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనం మల్కాపూర్ పంచాయతీలో క్లీన్గా ఉంచగల ఉంచుకోగలుగుతాము ఇది ఇది చేయడం చాలా కష్టమైన పని మీరు అబ్జర్వ్ మనం అబ్జర్వ్ చేస్తాం మనం ఏ ఏదో పని చేయనికైనా ముందుకు వెళ్తాం కానీ చెత్త క్లీనింగ్ వంటి కార్యక్రమాలు చేయాలంటే సరే నాకెందుకు అనుకుంటాం ఈ విషయంలో పంచాయతీ పాలక వర్గం చాలా సీరియస్గా చాలా నిబద్ధతతో ఉంది ఎందుకంటే మల్కా మనం అర్బనైజేషన్ ఎక్కువ అవుతుంది చాలా మనకి మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కనుక ఇట్లా ఇంత పేరుతో పోయింది వచ్చే రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా మళ్ళీ మీరు అందరూ వచ్చే మీడియా ప్రతినిధులు కానీ మన తారంగవర్గ సభ్యులు కానీ అందరు మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఖచ్చితంగా ఇట్లాంటి ఎన్విరాన్మెంట్ అయితే ఉండదు ఖచ్చితంగా మార్పు జరుగుతుంది సో అట్లాంటి ఉద్దేశంలో భాగంగానే దానికి చేయడం జరిగింది ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే నిన్న మేము ఒక ఫోన్ కాల్తోనే స్పందించి మీకు తెలుసు పూనవేనాన్న గారి సందే సందేశాలు ఎంత ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయి కుల మతాలకు పార్టీల పార్టీలకు అధికంగా తన సందేశాలు ఎంత ఇంపాక్ట్ఫుల్ ఉంటాయో మీ అందరూ తెలుసు ఇప్పుడు నేను నేను ఈ విషయం పాలకవర్గ సభ్యులకు ఎవరికి చెప్పకుండా ఆ పేరు వినే నాతో డిస్కషన్ చేసి తన సందేశాలు చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయని చెప్పేది సో అందుకని మనం అన్న ఇక్కడికి ముఖ్య అతిథిగా ఇంకో విషయం ఏంటంటే మల్కాపూర్లో ఫస్ట్ చీఫ్ గెస్టు మన ఉన్నదైన అన్నగారు ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మేము తర్వాత దీనికి సంబంధించి మనం పదిహేను నిమిషాలు మాట్లాడతాం మన ప్రోగ్రాం స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు సర్పంచ్గా స్టార్ట్ చేసేకరీ విచ్చేస పెద్దలు గ్రామ పెద్దలు అలాగే నా తోటి వార్డ్ మెంబర్స్ అలాగే మా ముఖ్య అతిథిగా వేణుగోపాలన్న గారు వచ్చారు మల్కాపూర్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగి ఒక పదిహేను రోజులు నడుస్తున్నాయి మంచి కార్యక్రమం మల్కాపూర్ పరిశుద్ధత మంచిగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉండగలుగుతారు కాబట్టి ముఖ్య ఫస్ట్ అంశం ఏదంటే ఫస్ట్ పరిశుద్ధంపై దృష్టి పెట్టి మంచి ప్రోగ్రామ్ చేస్తే ఈ గత ఐదు సంవత్సరాల సంధి ఐదారు సంవత్సరాల సంధి ఎక్కడ చెత్త అక్కడ ఉంది ఎవరు పట్టించుకునే రాదులు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నాయి రాకపోకల గీట రాహదారిపై రాధార పోకల గీట చాలా ఇబ్బందికరంగా మారింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ మల్కాపూర్ గ్రామ పంచాయతీ పాలకవర్గం తరఫున ఫస్ట్ ప్రోగ్రామ్గా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ మల్కాపూర్ అనే నిదా నిదానానికి ఈ పోగ్రాం చేయబడుతుంది దీనికి ఓట మల్కాపూర్ గ్రామ పంచాయతీ గిటా అందరూ నా గ్రామ సభ్యులు గిటా వార్డు సభ్యుల గిటా అందరూ పేరు పేరున అందరూ సహకరిస్తున్నారు దీనికి అందరికీ నా వందనాలు తెలియజేస్తారు స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి మల్కాపూర్ గ్రామ ప్రజలకు యువతకు మహిళలకు పిల్లలకు పిల్లలకు అందరూ కూడా మీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుందాం మల్కాపూర్ మన జరుగుతున్న కదా తెలంగాణ రాష్ట్రానికి ఒక మణిహారం మల్కాపూర్ చెరువు సుమారు పన్నెండు వందల ఎకరాల్లో మల్కాపూర్ చెరువు చాలా సువిశాలమైనటువంటి చెరువు మూడున్నర కిలోమీటర్లకు విస్తీర్ణం ఉన్నటువంటి ఈ మల్కాపూర్ చెరువు మన తెలంగాణ రాష్ట్రానికి మణిహారం అయినటువంటి ప్రాంతాన్ని యావత్ భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని అందించాలనేటువంటి దాని మీద నూతన నూతన పాలక వర్గమైనటువంటి సూర్యుని చంద్రుని మనం చూస్తే మనకు సూర్యుడు ఒక రకమైన ఇస్తే చంద్రుడు ఒక రకమైన శక్తిని ఇచ్చినట్టు మా అనిల్ కానీ మా ప్రవీణ్ కానీ సూర్య చంద్రుడు లేక ఈ మల్కాపూర్ యొక్క చరిత్రను మార్చాలనేటువంటి దాని మీద ముగ్గుత చేసినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు నూతన గెలిచినటువంటి వార్డ్ మెంబర్స్ నిజంగా చెప్తున్నా వాళ్ళందరూ చూస్తుంటే కుటుంబ సభ్యుల ఎట్లా పెట్టురంటే ఒక ఆత్మీయత ఒక అనురాగం ఒక ప్రేమ ఆప్యాయత మన గ్రామానికి మనం చేయాలనేటువంటి దాని మీద స్వచ్ఛందంగా ముంగడికి వచ్చేసినటువంటి మా వార్డ్ మెంబర్లు కూడా ప్రత్యేకమైన దాని ప్రజలకు కూడా అదేవిధంగా మా రమేష్ ఇంకా చాలా మంది వాళ్ళందరూ కూడా పేరు ధన్యవాదాలు చెప్పగానే విచ్చేసినటువంటి మా మీడియా సోదరులకు కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటాను ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం చాలామంది ఏం చేస్తారంటే సర్పంచ్కుని ఇన్ని పైసలు పెట్టినా ఎట్లా సంపాదించాలని దాని మీద బేరే చేసుకునేటువంటి ప్రయత్నం ఎందుకంటే ఓపెన్గా మాట్లాడుకుందాం కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే కనురెప్ప దెరుస ఉయ్యాల కనురెప్ప మూస్తే పోయాలి మనం జీవితంలో డబ్బు బంగారము బిల్డింగు ఏది రాదు మనం ఊరికి చేసినటువంటి సేవ చిరస్థాయిగా ఉంటుంది అనేటువంటి దాని మీద ఈ సూర్య చంద్రుని యొక్క పేరు కూడా చిరస్థాయిగా మల్కాపూర్ ఉండే విధంగా అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా నేను మరొకసారి పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఇది మామూలు వచ్చిన కాదు స్వచ్ఛ మల్కాపూర్ అంటే ఈరోజు మనం చూస్తున్నాం మనం సుమారు ప్ర ప్ర ప్రపంచంలో ఐదు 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 కోట్ల ఎకరాలకు సంబంధించినటువంటి మనం ఏంది అడవిని నరికేటువంటి ప్రయత్నం చేస్తుండ్రో చెట్లు పెంచాలి చెట్లు పెంచితే చాలామందికి ఏంటంటే మనం మాట్లాడేటువంటి సౌండ్ రీసౌండ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది చెట్లు పెంచితే ఏంటంటే ఆ సౌండ్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది మళ్ళీ రీసౌండ్ ఇవ్వకుండా సౌండ్ పొల్యూషన్ కూడా కంట్రోల్ చేసేటువంటి అవకాశం చెట్లకు ఉంటుంది అదేవిధంగా చల్లని గాలి వచ్చేసి ఆ మేఘాలకు దాగి వర్షం వచ్చేటువంటి అవకాశం ఉన్నది ఈ చెట్లు లేకపోతే మేఘాలు అట్లే ఉంటుంది వర్షం రాలేనటువంటి భయంకరమైన పరిస్థితి ఉంటుంది కనుక చెట్టు నాటాలనేటువంటి ఈ ఒక ప్రత్యేకమైనటువంటి దానం మల్కాపూర్తీ ప్లాస్టిక్ నిషేధిస్తాం అనేటువంటి దాని మీద చాలా అద్భుతమైనటువంటి ప్రణాళిక తీసుకురు ఈ ప్రణాళిక చూస్తుంటే నయా భారత్ తో ఈ మల్కాపూర్ అనేటువంటిది నయా మల్కాపూర్ అయితే అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు ఈ ప్లాస్టిక్ అనేది ఎంత భూతమైన నిజంగా చెప్తున్నారు కదా కొన్ని వేల సంవత్సరాలు కూడా భూమిలో లోపల వేసినా కానీ ఆ ప్లాస్టిక్ ఎట్లుంది అట్లా లేచిల్లా అక్కడి లేవేటువంటి పరిస్థితి కనుక దాన్ని ఎట్లా చేయాలనేటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఫంక్షన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది విద్యావంతులు ఉన్నటువంటి ప్రాంతం కూడా ఈ మల్కాపూర్ ప్రాంతమైంది కనుక మనం అందరం కూడా తెలుసుకోవాలి ఈరోజు ఛాయ్ దాన్ని ప్లాస్టిక్ దాంట్లో తీసుకొస్తున్న ఈ మధ్యలో వస్తున్నారు ఆల్రెడీ కెమికల్తో ఉంటుంది అలా ఛాయ్ పోసి తీసుకొని వచ్చి కప్పులల్లో పోసేటువంటి పరిస్థితి టిఫిన్ తీసుకున్న మిల్స్ తీసుకున్న బిర్యానీ తీసుకున్నా ఇంకా ఏ తిను బండరాలు తీసుకున్నా ఏ పానీయాలు తీసుకున్నా ఈ మధ్యలో వాటర్ బాటిల్ అనేటువంటిది ఫ్యాషన్తో తాగేటువంటి పరిస్థితి కానీ చాలామంది ఇలా తాగడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది వైట్ పేపర్ ఉంటుంది వైట్ పేపర్ కూడా తానుస్తే కూడా ఆ వచ్చేటువంటి స్వెల్తో కూడా మన క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఇక్కడ ఉన్నటువంటి మనం ఒంటిని మంచి గురించి ఉంచుకోవాలి ఇంటిని మంచిగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి చాలా మంది ఏంటంటే నేను మంచుకున్నాను లేదా అనేటువంటి ఆలోచన చేస్తాను కానీ ఇంటిని కూడా మంచిగుంచుకునేటువంటి ప్రయత్నం ఉదయం లేవంగానే మనం స్నానం చేసుకొని బ్రష్ చేసుకొని ఎంటుకలు కట్ చేసుకొని ఎంత నీటికుంటామో మన గ్రామాన్ని కూడా నీటి ప్రయత్నం చేయాలి ఏమాత్రం ఎంటుకలు గాలి కొద్ది అలా పెద్ద పెద్ద పుల్లకి కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు స్నానం చేస్తే కూడా మనం నిజంగా స్నానం చేస్తే సబ్బు పెట్టుకోకపోతే కూడా మన చర్మవాదులు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది కనుక మన ఒంటిని ఇంటిని మంచిగుంచుకోవాలంటే మన గ్రామం ఉన్నటువంటి అందరూ కూడా మల్కాపూర్ ప్రజలు నిజంగా చెప్తున్నారు కదా ఎంత గొప్ప అంటే మంచి యువతరానికి మంచి ఆలోచన పరులకు మంచి న్యాయం చేసేటువంటి ఒక ధర్మంగా గ్రామ ప్రజలకు నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నా ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రజలందరూ కూడా పేరు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆయన ఐటీ ఉద్యోగాన్ని కూడా నెలకు రెండు లక్షలు వచ్చేటువంటి ఉద్యోగులు కూడా పక్కకు పెట్టేసి నిజంగా చెప్తున్నా మహేష్ బాబు రీల్ ఈయన మా రియల్ అనేటువంటి దాని మీద కూడా నేను మరొకసారి కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా చాలా మంది రీల్ కోసము కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు నటిస్తారు కానీ నటించుడు కాదు నిజంగా జీవిస్తున్నటువంటి వ్యక్తి మా ప్రవీణ్ గారు వాళ్ళ యొక్క కుటుంబం కూడా వాళ్ళ నాన్న కూడా మాకు చాలా సత్సంబంధం ఉన్నటువంటి వాళ్ళ నాన్న కూడా విశేషమైనటువంటి కృషి చేసి ఈరోజు సంగారెడ్డి జిల్లాల మల్కాపూర్ అంటే ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని తీసుకురామని కృషి చేసినటువంటి మా ప్రవీణ్ గారికి అదేవిధంగా అనిల్ కూడా ఎంత సౌమ్యుడు మృదు స్వభావి మంచి చేయాలనేటువంటి ముంగడికి వచ్చినటువంటి మా అనిల్ గారు కూడా ప్రత్యేక వార్డ్ మెంబర్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ రోజు మనము ప్లాస్టిక్ నిషేధించకపోతే ప్లాస్టిక్ అనేటువంటి భూతాన్ని నుంచి రాకపోతే చాలా రకాల ప్రమాదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది పవిత్రమైనటువంటి చెరువు ఉన్నది ఎంత పవిత్రం నిజంగా చెప్తున్నా కదా పన్నెండు వందల ఎకరాలంటే మామూలు వచ్చేట కాదు ఆ నీళ్ళని చూస్తే నిజంగా చెప్తున్నా